రాష్ట్ర ఉద్యోగుల ఐకాస పక్షాన వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయనిధికి ఒకరోజు మూల వేతనాన్ని ప్రకటించారు. దాదాపు 130 కోట్ల రూపాయలను అందించారు. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో జనజీవనం స్తంభించిందన్నారు. వర్షాలతో భారీగా ప్రాణ, ఆస్తి నష్టం జరిగిందని ఉద్యోగుల ఐకాస ఆవేదన వ్యక్తం చేసింది. రాష్ట్రంలోని ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, నాలుగో తరగతి ఉద్యోగులు సెప్టెంబరు నెల జీతంలో ఒకరోజు మూలవేతనం మొత్తాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించారు.
అందరూ టీజేఎస్సి ఆల్ ఎంప్లాయీస్ ఒకరోజు వారి మూలవేతనం సుమారు 130 కోట్లు, 130 కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఈనాడు విపత్తులో ఉన్నారో వారి విపత్తులో ఉన్నవారికి సీఎం గారి నిధుల నుంచి సీఎం గారి నిధుల్లో జమ చేయటం జరిగింది. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ సాయం అందించిన ఉద్యోగస్తులందరికీ అభినందనలు, కృతజ్ఞతలండి.